Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. Beautician S Aruna.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులుగా బాధ్యతలు స్వీకరించిన గొట్టిపాటి రవికుమార్ను ఈరోజు దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, అలాగే డాక్టర్ కడియాల వెంకటేశ్వర్లు మర్యాదపూర్వకంగా మంత్రివర్యులను కలిసి బొకే అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.